హలో ఎవ్రీవన్, నమస్తే. నేను మీ Abhilash. Welcome to my Telugu podcast. నేను మీ అభిలాష్. మరి ఒక ఇల్లు కలకల్లాడుతూ ఉంటే ఈ ఇంట్లో ఆడవాళ్ళు ఉన్నారు. ఆ ఇంటికి కల బాలే ఉంది. అబ్బా, ఇల్లు చూడరా ఎంత వెలిగిపోతుందో. ఒక పండుగ వాతావరణం ఉందంటే ఆ ఇంట్లో ఆడపిల్ల ఉందని అర్థం. ఇల్లు కలకల్లాడాలంటే అమ్మాయి ఉండాల్సిందే. ఆమె చిరునవ్వులు, ఆటలు, పాటలు, సందడి అంతా ఇంత కాదు. ఒక అమ్మాయి కానీ ఇంట్లో ఉంటే ఆ ఆనందం పండుగలాగా ఉంటుంది. కాలం మారుతున్నా ఇప్పటికీ చాలామంది మూర్ఖులు మూర్ఖత్వంగా కూతురు పైన వివక్షను చూపుతూనే ఉన్నారు. కొడుకు పుడితే గొప్పలా, కూతురు పుడితే భారంలా భావించే ఈ సమాజంలో అలాంటి వారిలో మార్పు తెచ్చేందుకే ఈరోజు డాటర్స్ డే అనేసి జరుపుతున్నాం. అందరికీ కూడా హ్యాపీ డాటర్స్ డే. మరి ఈ ఆడపిల్లల్ని రక్షించేందుకు పుట్టిందే డాటర్స్ డే. తల్లిలా, చెల్లిలా, నాన్నకు నీడలా, అమ్మకు తోడుగా ఉంటూ ముద్దులొలికే ఆ చిట్టి తల్లికి ప్రేమను పంచడమే కాదు, ఆడబిడ్డను పుట్టగానే చిదిమేసే ఈ పాడు లోకంలో ఆమె లేని లోకం లేదని చెప్పడమే ఈ రోజు యొక్క ప్రత్యేకం. ఆడబిడ్డ గొప్పతనాన్ని చాటే ప్రత్యేకమైన ఈరోజు ప్రతి సంవత్సరం సెప్టెంబర్ చివరి ఆదివారం, నాలుగో ఆదివారంన నిర్వహిస్తూ ఉంటారు. మరి కూతుళ్ళ కోసం ప్రత్యేకమైన రోజు ఈరోజు ఎందుకు అంటే, మరి మదర్స్ డే ఉంది, ఫాదర్స్ డే ఉంది, లవర్స్ డే, ఇంకొక డే, అదేదేదేదో ఉంటాయి. మరి సృష్టికి మూలమైన ఆడపిల్లను కంటికి పాపలా చూసుకోవడం ఎంతో ఎంతో ముఖ్యం. మరి అందుకే కంటి కూతుర్నే కనాలి అని చెప్పే ఉద్దేశం ఏదైతే ఉంటుందో మరి దానికోసమే ఈ డాటర్స్ డేను నిర్వహిస్తున్నారు. మరి సమాజంలో ఆడపిల్లలంటే చిన్న చూపు ఉందండి. ఆడబిడ్డను భారంగా భావిస్తూ అసలు మగపిల్లలే ఆనముత్యాలు, వాళ్ళు పుడితేనే మేము గొప్పోళ్ళు అని కోరుకునే మూర్ఖులున్న ఈ సమాజంలో మరి ఎలాంటి మూర్ఖుల్లో మార్పు తెచ్చి ఆడపిల్ల గొప్పతనాన్ని ఈ లోకానికి చాటాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ నేపథ్యంలో పలు దేశాల్లో ప్రభుత్వాలు, స్వచ్ఛంద సంస్థలు ఆడ మగపిల్లలు సమానమే అని తెలియజెప్పేందుకు ప్రత్యేకంగా ఎన్నో ఎన్నో మరి ఎన్నో కార్యక్రమాలు చేస్తూ మరి డాటర్స్ డేను నిర్వహిస్తూ ఉన్నాయి. పాశ్చాత్య దేశాల్లో కొన్ని దేశాల్లో అయితే మరి ఆడ మగ అనే భేదం కూడా ఉండదు. నాకు తెలిసిన ఎంతోమంది వివిధ కంట్రీల్లో ఉన్నారు. అందరూ కూడా చెప్తూ ఉంటారు, మన ఇండియాలో రా ఎంత దారం, పూల బుట్టల్లో ఉయ్యాల్లో పడుకొని ఆడుకోవాల్సిన పాప చెత్త బుట్టల్లో ఏడుస్తూ ఉంటే ఎంత బాధగా ఉందో. అయితే పాశ్చాత్య దేశాల్లో చాలా వరకు ఆడ మగ అనే భేదం ఉండదండి. ఇక్కడ కూడా ఆ తేడా ఉండదు. ఆడబిడ్డ పుట్టినా సరే మగబిడ్డ పుట్టినా సరే కంటికి రెప్పలా చూసుకుంటారు. అంతేకాదు, వాళ్ళని అలా చూసుకోవడమే కాకుండా వాళ్ళ ప్రతి విషయాన్ని చక్కగా చూసుకుంటుంటారు. మరి మనలో అలాంటి మూర్ఖులున్న ఈ సమాజంలో మార్పు తీసుకొచ్చి ఆ డాటర్స్ని కంటికి రెప్పల్లా కాపాడుకోవాలనే ఒక చిన్న మెసేజ్ మన వాళ్ళకి తెలియజెప్పాలనే ఉద్దేశంతో, అసలు ఈ డాటర్స్ డే అంటే తెలియకుండా విష్ చేస్తూ సోషల్ మీడియాలో హల్చల్ చేసి ఒక పిక్ను పెట్టేసి అయిపోయింది అనే చేతులు దులుపుకునేవడం కాకుండా, సో అసలు డాటర్స్ డే ఎందుకు జరుపుకుంటారు అనేది తెలుసుకుంటే ఉపయోగం ఉంటుందనే ఉద్దేశంతో నేను ఈ విషయాన్ని షేర్ చేస్తున్నాను. అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. తప్పులుంటే క్షమించండి. ఫైనలీ అందరికీ హ్యాపీ డాటర్స్ డే.